శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ ఐదవ వాడు, రచన రిషి శ్రీనివాస్ గారు. బ్రహ్మదేవుడు కాకుండా ఏ మణిరత్నమో గౌతమ్ మీననో వారి తలరాతలు రాసినట్లు కలర్ఫుల్గా గడుస్తున్నాయి భారతీ టవర్స్లో ఉంటున్న వాళ్ళందరి జీవితాలు. వారంతా అప్పర్ మిడిల్ క్లాస్ యోగులు. నెలకొకసారి కామం ట్రాఫిక్లో, క్రోధం దసరా మామూళ్ళప్పుడు, లోభం అమెజాన్లో అమ్మే వాటన్నిటి మీద, మోహం అపార్ట్మెంట్ వాచ్మెన్ సత్యం మీద, మదం 8 గంటలు నిద్రపోగలిగిన వారి మీద మాత్సర్యం ప్రదర్శించి అరిషడ్వర్గాలచే జయింపబడతారు. వారెవ్వరికీ టైం లేదు. కానీ కార్ పార్కింగ్ స్పేస్ గురించి, కుక్కపిల్ల మురుగుళ్ల గురించి, ఇరుగు పొరుగుతో గొడవ పడటానికి మాత్రం కొంత సమయం తప్పక కేటాయిస్తారు. అంతకన్నా పెద్ద గొడవలుంటే 2 నెలలకోసారి సెల్లార్లలో జరిగే మీటింగుల్లో తేల్చుకుంటారు. అలాంటి ఒక అపార్ట్మెంట్ మీటింగులో కూర్చుని జమా ఖర్చులన్నీ ఏకరువు పెట్టుకున్నాక వారి అపార్ట్మెంట్స్కి మాత్రమే చెందిన విచిత్రమైన రూల్ కోడ్ గురించి చర్చించుకుంటున్నారు. ఇలాంటి రూల్స్ వల్ల నా ఫ్లాట్లో రెంటుకున్న ఫ్యామిలీ ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని మొదలుపెట్టాడు. 206A block. తనకు బి బ్లాక్లో ఉన్న ఇంకో ఫ్లాట్ గురించి ఆ ప్రశ్న ఎదుర్కొన్న అసోసియేషన్ ప్రెసిడెంట్ మనోహర్ ఏం చెప్పాలో తెలిసినా ముందే సమాధానమిస్తే కన్క్లూడ్ చేయాల్సొచ్చినప్పుడు పాయింట్స్ దొరకవేమో అని భయపడుతున్న వాడిలా మౌనంగా ఉన్నాడు. ఊరికనే ఉంటే బాగోదేమోనని లిఫ్ట్ పక్కన గోడ మీద అంటించిన రూల్ బోర్డుని చూడ్డంలో నిమగ్నమయ్యాడు. ఈ క్రింది వ్యక్తులు లిఫ్ట్ వాడినచో 1000 రూపాయలు జరిమానా. ఒకరు మొదటివాడు గ్యాస్ డెలివరీ ఏజెంట్, రెండవ వాడు పని మనిషి, మూడవ వాడు పేపర్ డెలివరీ బాయ్, నాలుగవ వాడు ఇస్త్రీ బాయ్, ఐదవ వాడు బాత్రూమ్ క్లీనర్. పని మనుషుల్ని లిఫ్ట్ వాడనివ్వకపోవడం వల్ల పడాల్సిన అగచాట్లు అవగతమయ్యాక ఇలాంటి ఒక మీటింగ్లో వాళ్ళని మినహాయించారు. పేపర్ తెప్పించే కొద్దిమంది వాళ్ళ మెయిల్ బాక్సులో పేపర్ పడేయమని డెలివరీ బాయ్స్కి చెప్పేసి సరిపెట్టుకున్నారు. ఎక్కువ మంది బట్టల ఇస్త్రీ వాచ్మెన్ సత్యం చేయడం వల్ల అతనికి ఎటూ లిఫ్ట్ ఎక్సిస్ ఉంటుంది కాబట్టి బయట ఇస్త్రీ వాళ్ళని అనుమతించకపోవడం పట్ల ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు గొడవంతా గ్యాస్ డెలివరీ చేసేవాళ్ళు, బాత్రూమ్ క్లీనర్స్ని లిఫ్ట్ వాడనివ్వకపోవడం గురించే. సార్, మనము ఎమ్యూనిటీస్ పెట్టుకుంది మన కోసం. సంపులో నీరు, lift, common area, electricity, lights ఇలాంటివన్నీ మనవి, ఎవడు పడితే వాడు వాడడానికి కాదు కదా అని ప్రెసిడెంట్ తరపున మాట్లాడాడు ట్రెజరర్. వాళ్ళిద్దరూ ఆ ల్యాండ్ లార్డ్స్. 30 ఏళ్ల క్రితం ఒకే బ్యాంకులో పనిచేస్తున్నప్పుడు తలా ఓ 1000 గజాల స్థలం కొని 2 ఏళ్ల క్రితం డెవలప్మెంట్కి ఇస్తే చెరి మూడేసి ప్లాట్లొచ్చాయి. ఉన్న 36 ప్లాట్లలో వీళ్లవే 6 కాబట్టి ఒకరు ప్రెసిడెంట్గా, ఇంకొకరు ట్రెజరర్గా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఇంకో పెద్దాయన్ని సెక్రటరీగా నిరుడు అసోసియేషన్ రిజిస్టర్ చేశారు. మీకేం సార్, ఫస్ట్ ఫ్లోర్ ఉంటారు, గ్యాస్ డెలివరీ చేసేవాడు ఓ 10 మెట్లెక్కితే సరిపోతుంది, 50 ఎక్స్ట్రా ఇస్తే ఊరుకుంటాడు. నాది 5th floor, మెట్ల మీద దొర్లించుకొని రమ్మంటే తిడుతున్నాడు. వీకెండ్ అయితే నేను నా వైఫో కిందికి వచ్చి తీసుకెళ్తాం. వీక్ డేస్లో మేమిద్దరం వర్క్కి వెళ్ళాక మా అమ్మ ఒక్కరితే ఉంటుంది, కిందికి రాలేదు కదా చిరాకు పడ్డాడు 505B. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళ కష్టాలు మీకేం తెలుసు, మిగతా వాళ్ళు వాడినట్లు మేము లిఫ్ట్ వాడం, ఒకే ఫ్లోర్ కదా అని మ్యాక్సిమం స్టెయిర్ కేస్ ప్రిఫర్ చేస్తాం, కానీ మెయింటెనెన్స్ మాత్రం అందరికీ ఒకటే అన్నదో ఫైటింగ్ కాక్ ఆమెది. 101 మరి అలా అని ఒక్కొక్క ఫ్లాట్కి ఒక్కో మెయింటెనెన్స్ కాస్ట్ పెట్టలేం కదా, సబ్జెక్ట్ డివియేట్ అవ్వకుండా పాయింట్కి రండి అన్నారెవరో. ఇంకేముందండి పాయింట్, ఇలాంటి చెత్త రూల్స్ తీసేయాలి, అందరినీ లిఫ్ట్ వాడుకోనివ్వాలి మళ్ళీ తగులుకున్నాడు 106A. సత్యం అందరికీ టీ తీసుకురా అని సత్యానికి వినబడే నెపంతో గట్టిగా కేకేశాడు మనోహర్ 206A మీద అరవలేక. ఒక్క 5 నిమిషాలు టీ బ్రేక్ తీసుకుందాం, కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ మాట్లాడుకోవచ్చు అన్నాడు ట్రెజరర్ వాతావరణాన్ని కొద్దిగా తేలిక చేస్తూ. అప్పుడే క్రిందికి వచ్చిన 304A ఆదివారం ఉదయాన్నే ఏంటి వీళ్ళ గోళ అన్నట్లు సమావేశమైన వాళ్ళందరినీ హీనంగా చూస్తూ చికెన్ తీసుకురావడానికి యాక్టివా స్టార్ట్ చేశాడు. కొందరికి ఏమీ పట్టదు, కొందరు కావాలని ఏమీ పట్టించుకోరు. మీటింగులో గంట సేపటి నుంచి కూర్చున్న వాళ్ళల్లో కొంతమంది బ్రేక్ అనగానే లేచి సెల్లార్ చుట్టూ మార్నింగ్ వాక్ చేస్తున్న ఒకరిద్దరితో మాట కలిపారు. ఇంతలో సత్యం అతని రెండో కొడుకు ట్రేలతో టీ తీసుకొచ్చారు. సత్యం వాళ్ళ ఊర్లో టీ కొట్టే నడిపేవాడు. భార్య పోరితే సిటీకి వచ్చి ఎంత తప్పు చేశానో అని బేస్మెంట్లో ఒక మూలన ఉన్న చిన్న గదిలో ఇద్దరు ఎదిగిన కొడుకులతో బతుకుతున్న ప్రతి క్షణం బాధపడుతూ ఉంటాడు. భార్యతో తను కలవాలనుకున్న ప్రతి రాత్రి ఒక నిద్రమాత్రని రెండు ముక్కలు చేసి పిల్లలిద్దరికీ మజ్జిగలో కలిపి ఇస్తాడు. తండ్రిగా ఆ గిల్ట్ తనని లోలోన ఎంతగా తినేస్తున్నా తన బతుకున నోచుకోదగ్గ అతి కొద్ది సుఖాల్లో ఒకటైన మైథునాన్ని వదులుకోలేని తనం అతన్ని లోబరుస్తుంది. కొందరు మాత్రం ఫ్రీగా సిటీలో సత్యానికి దొరికిన వసతి, ఇస్త్రీల వలన, కార్లు తుడవడం వలన వచ్చే పై రాబడి చూసి అసూయపడుతుంటారు. తలకిందులుగా వేలాడే గబ్బిలాలకి అగాధాలు కూడా ఎత్తుగానే కనిపించడంలో వింతేముంది? ప్రపంచ కార్మికుల్లారా ఏకం కండి అని కార్ల మార్క్స్ చెప్పినా సిపిఐ, సిపిఎం ఎందుకు విడిపోయారంటారు మాస్టారు? అడిగాడు వైట్ అండ్ వైట్ పక్కన కూర్చున్న ఇంకో పెద్దాయన్ని. రీసెంట్ ఆస్ట్రేలియన్ ఓపెన్లో నదాల్ ఓడిపోతాడని artificial intelligence prediction 96% ఉంది. Do you think AI is gonna be irrelevant? అడిగాడు హైటెక్ సిటీ పక్కనే ఉన్న రహేజా టెక్ పార్కుతో. టీ బ్రేక్ ముగిసింది. మళ్ళీ ఎవరూ నోరెత్తకుండా ప్రెసిడెంట్ మనోహర్ మొదలుపెట్టాడు. లిఫ్ట్ కన్నా ఇంకో రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. మొదటిది, మన అపార్ట్మెంట్ ముందు వెహికల్స్ స్పీడుగా వెళ్తున్నారా? అసలు వాళ్ళకి పేపర్స్ ఉన్నాయా అని 101 ఫైటింగ్ కాక్ అడిగేసరికి చల్లబడ్డాడు. ఏ కార్పొరేషన్ వాడో అడిగితే ముందు రోడ్లకున్న గోతుల్ని పూడ్చాక మాట్లాడమనాలి. ఇంకా ఎక్కువ చేస్తే ఓ 500 వెయ్యో పడేస్తాం అని ట్రెజరర్ అన్నాడో లేదో, ఏ వెయ్యి లిఫ్ట్ వాడిని రెసిడెంట్ కట్టిన వెయ్యా అని 403 రిటార్ట్ ఇచ్చేసరికి ముఖాన నెత్తుటి చుక్క లేకపోయినా ఎర్రబడ్డాడు ట్రెజరర్. ఆగండి sir, we will come there. Next point, మన కాంపౌండ్ బయట నో పార్కింగ్ బోర్డు పెడదాం. మన ప్రహరీని ఆనుకున్న రోడ్లు మన విజిటర్స్ తప్ప బయట వాళ్ళెవరూ పార్కు చేయకూడదు. మీరు అపార్ట్మెంట్ ప్రెసిడెంట్, ఇండియా ప్రెసిడెంట్ కాదు కదా. కాంపౌండ్ బయట ఎవ్వరు ఎక్కడ పార్కు చేయాలో చెప్పడానికి మీరెవరండి అని ఇంకో సెన్సిబుల్ రెసిడెంట్ అడిగేసరికి భగ్గుమన్నాడు మనోహర్. అలా అయితే మీరే ప్రెసిడెంట్గా ఉండండి. రోజు ఎన్ని కంప్లైంట్స్ వినాలో, ఎంత ప్లానింగ్ చేయాలో తెలుసా? నాకేం సరదా కాదు. బ్యాంకులో ఏజీఎం చేసి రిటైర్ అయిన వాణ్ణి. ఇదేం పెద్ద పోస్టా అని కోప్పడి లేచాడు. దెబ్బకి అందరూ సెట్ అయ్యారు. ఎందుకంటే అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండడం ఎంత thank less జాబో అందరికీ తెలుసు.
ఉన్న 24 గంటలూ కెరీర్ కి, ఫ్యామిలీకి ఇచ్చేశాక ఎవ్వరికీ ఎక్సర్ సైజు చేయడానికీ, నెట్ ఫ్లిక్స్ చూడ్డానికే టైమ్ మిగలడం లేదు. Sorry, I didn't mean it. పెద్దవారు మీరుండటమే కరెక్ట్. నాకు ఇంకా అంత అనుభవం రాలేదు అని బర్నాల్ రాసేసరికి మనోహర్ కూర్చున్నాడు. అంత అనుభవం రాలేదు అంటే అంత ఖాళీగా లేను అని అంటూ పెంట్ హౌస్ లో ఉండే ఆవిడ భర్త చెవిలో చెప్పి నవ్వింది. మనోహర్ డీప్ గా ఒక బ్రీత్ తీసుకుని సరే, నా రూల్స్ ఇంత స్ట్రిక్ట్ గా ఉన్నాయని మీరు కంప్లెయిన్ చేసేవరకు నాకు తెలియదు. బిల్డింగ్ కన్ స్ట్రక్షన్ అవుతున్నప్పుడే అందరికీ పైప్డ్ గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయని సిలిండర్స్ అనుమతించ కూడదనుకున్నాం. కానీ కొందరు ఇంకా గ్యాస్ సిలిండర్స్ వాడుతున్నారు కాబట్టి గ్యాస్ డెలివరీ బాయ్స్ కూడా లిఫ్ట్ వాడొచ్చునని ఎగ్జెంప్షన్ ఇద్దాం. I hope that resolve the issue అని ఆపాడు. మీటింగ్ లో ఉన్న వాళ్ళల్లో సగం మంది లేచారు. ఇక అంతకు మించి ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయాలనిపించక ఇళ్ళకి పరిగెత్తారు. మరి scavengers, I mean bathroom cleaners? అడిగాడు హైటెక్ సిటీ. బాబూ చాలమ్మా ఇక. సండే మొత్తం ఇక్కడే ఉంటావా? ఇంటికెళ్ళొద్దా మనం? విసుక్కున్నాడు ట్రెజరర్. లిఫ్ట్ వాడకూడదంటే క్లీనర్స్ రారేమోనండీ అనుమానపడ్డాడు పెంట్ హౌస్. ఆ రూల్స్కి ఒప్పుకోని క్లీనింగ్ కి వచ్చే వాళ్ళనే పిలవండి. మేమందరం ఎవరి బాత్ రూమ్స్ వాళ్ళే క్లీన్ చేసుకుంటాం. మీరూ అదే చెయ్యండి. అసలు బాత్ రూమ్ క్లీనర్స్ని కాంపౌండ్ లోనికి రానివ్వడానికే ఇష్టపడను అని షర్టు లోపల చెయ్యి పెట్టి భుజం మీద ఏదో సర్దుకున్నాడు మనోహర్. అయినా ఎవరి ఇల్లు వాళ్ళిష్టం. మీ ఇంటి బాత్ రూమ్ మీరు క్లీన్ చేసుకుంటారో, వేరే వాళ్ళతో క్లీన్ చేయిస్తారో మాకు అనవసరం. కానీ బాత్ రూమ్ కడగడానికి వచ్చేవాడు లిఫ్ట్ లో రాజాలా రావాలా? మెట్లెక్కి రాలేడా? డిస్గస్టింగ్ అదొక్కటే మిగిలింది. బాత్ రూమ్స్, టాయిలెట్స్ కూడా మనమే వాష్ చేసుకోవాలా? చాలాసేపటి తర్వాత మళ్ళీ 206 గొంతు పిగిలింది. అలా అని మేం రూలేమీ పెట్టలేదే. ఎవరితోనైనా పని చేయించుకోండి. కానీ లిఫ్ట్ మాత్రం వాడొద్దని చెప్పండి. That's all treasurer తీర్మానించేశాడు. అప్పటివరకూ ఒక్కమాట కూడా మాట్లాడని సెక్రటరీ తమ్ముడూ! మీరు ఐదుగురు, మేము ముగ్గురం. మొత్తం ఎనిమిదిమంది ఉన్నాం. అసోసియేషన్ లో ఉన్న మా ముగ్గురికీ లావెంట్రీ క్లీనింగ్ పని చేసేవాళ్ళు లిఫ్ట్ వాడడం ఇష్టం లేదు. మిగతా 30 ప్లాట్ల రెసిడెంట్స్ ఎవ్వరికీ లేని ఇబ్బంది మీ ఐదుగురికీ ఎందుకుందో నాకు అర్థం కావడం లేదు.
వదిలేయండమ్మా, ఇక ఇళ్లకు పోదాం అని ముఖాన మాస్క్ తీశాడు. బట్ ఇది ఎథికల్ కాదు sir. How can we deny access to a resource for a fellow human being just because of his profession అన్నాడు రహేజా టెక్ పార్క్ అతను మలయాళీ. ఇప్పుడు మనమందరం అందర్నీ అంటించుకొని తిరగడం వలనే ప్రపంచమంతా ముఖానికి మాస్క్ కట్టుకొని తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. మీ ఇంట్లో టాయిలెట్ క్లీన్ చేయడానికి వస్తున్నాడంటే వాడు ఎన్ని ఇళ్లల్లో ఎందరి టాయిలెట్లు కడిగాడో, అసలు ఏ సులభ్ కాంప్లెక్స్ వర్కరో లేదా సినిమా హాల్లో యూరినల్స్ కడుగుతాడేమో, మ్యాన్ హోల్లో దిగి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో ఈత కొడతాడేమో. అంతమంది హ్యూమన్ వేస్ట్ మధ్య నిత్యం తిరిగే వాడు మనమందరం వాడే లిఫ్ట్ ఎక్కి ఆ బటన్స్ ప్రెస్ చేస్తే ఎక్కడ లేని బ్యాక్టీరియా, వైరస్ మనకి అంటుకోదా? నేను అపార్ట్మెంట్లో ఉండే అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నిర్ణయం తీసుకున్నాను. మీరు దాన్ని పెద్ద ఇష్యూ చేయకండి అని కడుపులో ఉన్న చెత్తంతా కక్కేశాడు మనోహర్. కానీ ఆ అశుద్ధం మాటల రూపంలోనే ఉంది కనుక ఎవరూ కడగనవసరం లేకుండా పోయింది. ఈ న్యూస్ బయట తెలిస్తే లీగల్గా ప్రాబ్లం అవ్వదా? సెక్రటరీకి సందేహం వచ్చి నెమ్మదిగా అడిగాడు. ఏం ప్రాబ్లం? ఎవడికి ప్రాబ్లం? ఇదేమైనా పబ్లిక్ పార్కా అందరూ రావడానికి? Private property. We are paying taxes. ఇక్కడికి ఎవ్వరు రావాలి, ఎవరు రాకూడదు అన్నది ఓనర్స్ అయిన మనం ఇష్టం, మనిష్టం. ఎవడు మనల్ని కమాండ్ చేయలేరు అని అరిచాడు మనోహర్. 206 వాచ్ చూసుకొని లేచాడు. ఇంకో నలుగురు మిగిలారు. ఖాళీ అయిన కుర్చీలన్నీ తీసి సర్దడం మొదలుపెట్టాడు సత్యం. మీరు బయలుదేరండి సార్. మా టీవీలో అల్లు అర్జున్ సినిమా మొదలయ్యేలా ఉంది. మీ మలయాళీలు కూడా అతగాడి సినిమాలు చూస్తారట కదా అని నవ్వాడు ట్రెజరర్. మలయాళీకి నవ్వు రాలేదు. మేము మెయింటెనెన్స్ కడుతున్నాం, నలుగురమే ఉన్నాం కదా అని మా అభిప్రాయాలు పట్టించుకోనవసరం లేదనుకోకండి అని నలుగురిలో ఒకడన్నా మిగతా ముగ్గురు అతని మాటకి తగ్గ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళ ముఖాన కూడా పలికించారు. మీ నలుగురి కోసం మిగతా 30 మంది డబ్బు దారిన పోయే ప్రతి అడ్డమైన వాడు లిఫ్ట్ వాడడానికి వేస్ట్ చేయాలా? ఈసారి కోపం చిరాకు కలిగిసిన గొంతుతో అడిగాడు మనోహర్. ఓకే, నాకు ఐడియా వచ్చింది, మరి మీరు కాదనకూడదు అన్నాడు ట్రెజరర్ ఏదో స్ఫురించిన వాడిలా. ఏంటా ఏంటా అన్నట్లు మిగతా ఆరుగురు అతని వైపు అమితమైన ఆసక్తితో చూశారు. మీరు నలుగురు నెలకి 4 ఆదివారాలు ఎలాగో ప్రతి సండే మధ్యాహ్నం లిఫ్ట్ని మన సత్యం క్లీన్ చేసి శానిటైజర్ కొడతాడు కదా, సో సండే మార్నింగ్ మాత్రమే మీ క్లీనింగ్ యాక్టివిటీ పెట్టుకోండి. ఎలా ఉంది అని అందరి ఒప్పుకోలు కోసం చూశాడు. ఇంటికి పోవాలన్న తొందరలో నోరు జారి చచ్చావేమిరా దరిద్రుడా అన్నట్లు కోపంగా చూశాడు మనోహర్. నెలకొక 4 రోజులు దొడ్లు కడిగే వాళ్ళ కోసం రిజర్వ్ చేయాలంటావ్ అని పళ్ళు కొరికాడు సెక్రటరీ. ట్రెజరర్ నాలుక కరుచుకున్నాడు. ఇక చేసేదేం లేక సమ్మతించినట్లు అందరూ ఊరుకున్నారు. ఆల్ రైట్, ఏ కారణం చేతనైనా సత్యం ఊరెళ్ళినా లేదా లిఫ్ట్ శానిటైజ్ చేసే వీలు లేకపోయినా టాయిలెట్ క్లీనర్ రాకూడదు అని లేచాడు ప్రెసిడెంట్. మీటింగ్ ముగిసింది. అందరూ ఆ బోర్డు దగ్గరకు వెళ్ళారు. సత్యం తెచ్చిన మార్కర్ తీసుకొని మొదటి 4 పేర్లు కొట్టేశాడు మనోహర్. బాత్రూమ్ క్లీనర్ పక్కన బ్రాకెట్లో ఆదివారం ఉదయం అనుమతించడమైనది అని రాశాడు. లిఫ్టుకి అనుమతి లేని ఐదుగురిలో నలుగురిని కష్టపడి తప్పించాం కానీ ఐదో వాడిని మాత్రం తప్పించలేకపోయామని అంతవరకు వాదించిన రెసిడెంట్స్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నిట్టూర్చారు. ఆ ఐదోవాడి గురించి పోరాడే ఓపిక వాళ్ళెవ్వరికీ లేదు. అపార్ట్మెంట్లో ఉన్న మిగతా వారికి ఆ ఐదోవాడి ఉనికే పట్టదు. సెక్రటరీ, ప్రెసిడెంటు, ట్రెజరర్ లిఫ్ట్ ఎక్కారు. పాతాళంలో తమ వ్యక్తిత్వాల్ని పాతిపెట్టుకున్న వారిని కూడా మీట నొక్కిన పుణ్యానికి ఎత్తులకు తీసుకెళ్లే లక్ష్యంతో పైకి కదిలింది ఆ లిఫ్టు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.